సూర్యవంశం యొక్క వంశవృక్షము. ఈ సూర్యవంశంనే రఘువంశము అని అంటారు. ఈ రఘువంశమునే సూర్యవంశము అని అంటారు. బ్రహ్మ కొడుకు మారీచి, మారీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు సూర్యభగవానుడు, సూర్యభగవానుడు కుమారుడు మనువు, మనువుని కుమారుడు ఇక్ష్వాకుడు. ఈ ఇక్ష్వాకుడే అయోధ్యకు మొదటి రాజు. ఇక్ష్వాకుని కొడుకు కుక్షి, కుక్షిని కొడుకు వికుక్షి, వికుక్షిని కొడుకు భానుడు, భానుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడి కొడుకు పృథువు, పృథువుని కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు ధుందుమారుడు, ధుందుమారుని కుమారుడు సుసంధి, సుసంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు భరతుడు. ఈ భరతుడే భారతదేశం పాలించి అప్పుడు భారతదేశము అని బిరుదు. భరతుని కుమారుడు అసితుడు, అసితుని కుమారుడు సగరుడు, సగరుని కుమారుడు అసమంజసుడు, అసమంజసుని కుమారుడు అంశమంతుడు, అంశమంతుని కుమారుడే దిలీపుడు. ఈ దిలీపుడే ఇక్కడి నుండి రఘువంశం ప్రారంభం. దిలీపుని కొడుకు భగీరథుడు. ఈ భగీరథుడే దివి నుండి భూమికి తెచ్చినది గంగను. భగీరథుని కొడుకు కకుత్సుడు, కకుత్సుని కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుని కొడుకు శంకనుడు, శంకనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుని కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కుమారుడు శీఘ్రగుడు, శీఘ్రగుడు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుశృకుడు, ప్రసుశృకుడు కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నహుంసుడు, నహుంసుడు కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుని కుమారుడు అజుడు, అజుని కుమారుడే దశరథుడు. ఈ దశరథ మహారాజు కుమారుడే శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఈ దశరథునికి నలుగురు కుమారులు. ఇదే రఘువంశం. ఈ శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, ఒకటే బాణం ఒకటే సతి అని లోకానికి చాటిన మహారాజు. యుగ యుగాలకు ఎప్పటికీ ఒకటే భార్య, ఒకటే సతి, ఒకటే బాణం అని మాట చెప్పిన శ్రీరామచంద్రమూర్తి శ్రీమన్నారాయణుడు. అన్నదమ్ములు ఎలా ఉండాలి, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, భార్యాభర్త ఎలా ఉండాలి అని మన లోకానికి చాటి చెప్పిన ఈ శ్రీరామచంద్రమూర్తి. కుటుంబం అంటే ఎలా ఉండాలి అని ఆ కుటుంబాన్ని చూసే ఈ రోజుకి మన భారతదేశంలో శ్రీరామచంద్ర కుటుంబం, ఆ కుటుంబం ఎలా ఉంది, అన్నదమ్ములు ఎలా బతకాలనే దాని మీదనే ఈ రోజుకి ఈ మన భారతదేశంలోన అలానే నడుస్తుంది. ఆ శ్రీరామచంద్రమూర్తికి ఆ అడుగు జాడల్లోనే ఈ రోజుకి మనం నడుస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. ఇదే తారక మంత్రం శ్రీరామ.